కర్నూలు జిల్లాలో మొన్న రాత్రి జరిగినటువంటి ఘోర బస్సు ప్రమాదం తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు యూత్ డ్రైవింగ్పై ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. మైనర్లు కావచ్చు, లేదంటే ఎలాంటి లైసెన్స్ లేకుండా వాహనాలు నడిపేవారు, మరి ముఖ్యంగా మద్యం సేవించి వాహనాలు నడిపేవారిపై కఠినమైన చర్యలు తీసుకోవడానికి సమాయత్తం అవుతున్నటువంటి పోలీసులు. ఇక ఈరోజు మంగళగిరి తాడేపల్లి నగర ప్రాంతంలో వివిధ కూడళ్ల వద్ద ఈరోజు ప్రత్యేకమైన స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఆదివారం కావడంతోనే షికార్లు హుషారుగా తిరిగేటువంటి యూత్ మాత్రం ఈరోజు పోలీసులు చెక్ పెట్టారని చెప్పుకోవాలి. మద్యం సేవించా లేదంటే లైసెన్స్ లేకుండా నడిపినటువంటి అనేక వాహనాలను స్టేషన్ తరలించినట్టు పోలీసు అధికారులు తెలియజేశారు.